Online Gaming Bill 2025కు లోక్సభ ఆమోదం తెలిపింది. ప్రధానంగా betting apps బారిన పడి ఎక్కువగా యువత బలవుతున్నటువంటి నేపథ్యంలో ఈ బిల్లుకు చాలా ప్రాముఖ్యత ఏర్పడింది. ఇంతకీ ఈ బిల్లులో ఉన్నటువంటి విశేషాలేంటి? సో ఈ బిల్లు ఒకసారి యాక్ట్గా మారితే ఎలాంటి మార్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం కేంద్ర ప్రభుత్వం కొత్తగా గేమింగ్ బిల్ తీసుకొచ్చింది. సో ఇంతకీ దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి?
అంటే ఇది promotion and regulation of online gaming bill. ఇది ఇంకా బిల్ రూపంలోనే ఉంది. అంటే ఒక్క హౌస్లో మాత్రమే ఆమోదించబడింది, లోక్సభలో మాత్రమే దీన్ని ఆమోదించారు.
ఓకే.
ఇంకా అప్పర్ హౌస్కి వెళ్ళాలి, ఇది అక్కడ కూడా అప్రూవల్ తెచ్చుకోవాలి. తర్వాత ప్రెసిడెంట్ గారు అక్కడ బిల్ పాస్ అయిన తర్వాత ప్రెసిడెంట్ గారు అప్రూవల్ రావాలి, అప్పుడు అది యాక్ట్ అవుతుంది. అంటే చట్టం అవడానికి టైం పడుతుంది. అయితే దీని మీద సెవరల్ స్పెక్యులేషన్స్ ఉన్నాయన్నమాట. ఎందుకు ఈ బిల్లు తెచ్చింది ఇప్పటికిప్పుడు ప్రభుత్వం అంటే ఎక్కడా ఇన్ఫర్మేషన్ లేకుండా. ఎందుకంటే ఇండియాలో ఆన్లైన్ గేమింగ్ మార్కెట్ చాలా పెద్దగా ఉంది. ఆల్మోస్ట్ మీకు 31,000 కోట్లకు పైనగా ఉంది ఈ market, Indian market, gaming market. అంటే మీరు ఒకటి ఇక్కడ గమనించుకోవాలి, డెవలప్డ్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో, మనం వెస్ట్రన్ సొసైటీ వైపు వెళ్తున్నాం, డెవలప్డ్ నేషన్స్కి వెళ్తున్నాం. అక్కడ వాళ్ళు స్పోర్ట్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే ఎలాంటి స్పోర్ట్స్కి ఇస్తున్నారు? ఈ స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఆన్లైన్ గేమింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే ఇప్పుడు మీరు చూడండి, మన పిల్లలు పబ్జీ ఆడతారు, లేదంటే ఇప్పుడు క్యాండీ క్రష్ వాడతారు, ఈ సబ్వే, ఇలాంటి గేమ్స్ పిల్లలు ఆడుకునే, సరదాగా ఇంట్లో ఆడుకునే గేమ్స్కి ఏం కాదు.
ఓకే.
కానీ ఇదే కొంత తరహా కొంత దాటాక ఏమవుతుందంటే ఈ ఆన్లైన్ గేమ్ రమ్మీ ఆడుతున్నారు, పోకర్ ఆడుతున్నారు. వీటిలో ఏమవుతుంది, కాస్త సరదాగా అలవాటు చేసుకుంది కాస్త ఏమవుతుందంటే వ్యసనంగా మారుతుంది. ఇప్పుడు మనం జూదం అనేది వ్యసనం, ఆడకూడదని చెప్పి బ్యాన్ చేస్తున్నాం, అంటే పేకాట ఆడొద్దని చెప్పి మనం అంటున్నాము. ఇప్పుడు అదే తీసుకెళ్ళి ఆన్లైన్లో ఆడుతున్నప్పుడు దాని మీద కంట్రోల్ లేదు, రెగ్యులేషన్ లేదు. అది ఇంకా దరిద్రం ఏంటంటే మన దగ్గర దాన్ని సెలబ్రిటీస్ కూడా ప్రమోట్ చేస్తున్నారు. అంటే దీనివల్ల ఏమవుతుంది, కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి, చనిపోతున్నారు. ఎలాగా సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. ఏమవుతుంది చివరికి వాటిలో క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి బెట్టింగ్స్ పెట్టి గేమ్స్ వాడి తర్వాత అది ఛాన్స్ మీద వచ్చేది. అదే ఇక్కడ క్లారిటీ చెప్తుంది ఈ బిల్లో. ఏం చెప్తుందంటే మీకు స్కిల్ ద్వారా అయినా సరే ఛాన్స్ ద్వారా కానీ మీరు ఆన్లైన్ గేమింగ్లో మనీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కనుక మీరు పనిషబుల్లే, లైబుల్.
ఓకే.
ఇట్లా మీరు ద్వారా ఎలా ట్రాన్సాక్షన్ జరిగినా మీరు లైబులే, ఆర్గనైజ్ చేసినోడు లైబులే, ప్రమోట్ చేసినోడు లైబులే.
ఓకే.
ఆల్మోస్ట్ మీకు ఇందులో వచ్చేసి కోటి రూపాయల వరకు ఫైన్, 3 years వరకు ఇంప్రిజన్మెంట్, అంటే జైలు శిక్ష వరకు కూడా ఉందన్నమాట. సో ఇందులో చాలా ఇసా స్ట్రిక్ట్ ఇక్కడ చెప్తున్నాను, అదే డిఫరెన్స్. మన స్కిల్ ద్వారా ఇప్పుడు మీరు ఒక చెస్ గేమ్ మీకు బాగా వచ్చు, చెస్ అనేది మీకు స్కిల్, మీ టాలెంట్ అది. సో చెస్ ఆడేటప్పుడు ఏం చేస్తారు, మీ అవతల వాళ్ళు మీతో ఎవరన్నా ఫ్రీగా ఆన్లైన్లో ఆడితే పర్వాలేదు, చాలా యాప్స్ ఉన్నాయి, అలా ఆడేవాళ్ళు ఉంటారు. సో మీరు స్కిల్ అనేది మీ స్కిల్ని యూజ్ చేస్తారు, మీరు ఆడుతూ ఉంటారు. అక్కడ మీరు మనీ ఇన్వాల్వ్ చేస్తే కనుక, అవతల వాళ్ళతో బెట్టేసుకొని మీరు ఆడితే కనుక then ఈ కేసు కిందకి మీరు వచ్చేస్తారు ఇందులోకి, ఈ చట్టంలోకి.
ఓకే.
ఈ చట్టం, ఇది చట్టం అయితే కనుక దీని పరిధిలోకి వస్తారు. ఇప్పుడు ఇందాక అనేది అదే లాటరీస్ ఉన్నాయి, పోకర్ ఉంది, నెక్స్ట్ తర్వాత క్యాసినోస్ ఉన్నాయి, casino games, online casinos run చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
ఇలాంటి వాటిల్లో కనుక ఇన్వాల్వ్ అయి ఉంటే అది ఛాన్స్, అంటే మీ లక్ మీద వచ్చేది. ఆ ఛాన్స్ ఇన్వాల్వ్ అయింది, తగిలితే తగులుతుంది, లేకపోతే లేదు. సో అలా ఆడినా కూడా సరే మీరు లైబుల్ అవుతారు అనమాట. ముఖ్యంగా దీని ప్రమోషన్స్ కానీ లేకపోతే ఇందులో పార్టిసిపేట్ చేసినా కానీ ఏ రకంగా సరే తెలిసి తెలియక అని కూడా చెప్పడానికి లేదు, మీరు ఎట్లా ఇందులో దూరినా సరే you are liable అవుతారని చెప్పేసి ఈ బిల్ చెప్పడం. ఒక రకంగా ఇది రావడం మంచిదా కాదా అంటే దీనివల్ల ఒక చూచాయిగా ఒక సర్వేలో అంటే మనకి ఎస్టిమేషన్ ఏంటంటే ఇండియన్స్ సంవత్సరానికి వచ్చేసరికి ఒక సంవత్సరంగా మనం కన్సిడర్ చేసుకుంటే 20,000 కోట్లు నష్టపోతున్నారు భారతీయులు ఈ గేమ్స్లో.
ఓకే.
కానీ ప్రభుత్వానికి కూడా మీరు ఇంకా దీనివల్ల చాలా పెద్ద లాభం వస్తుంది. జిఎస్టీలు కానీ ఇది కానీ కేంద్ర ప్రభుత్వానికి చాలా మంచి లాభం వస్తుంది ట్యాక్సెస్ వల్ల. అది కూడా ఆల్మోస్ట్ ఒక 20,000 క్రోర్స్ అబౌవ్ వస్తుంది ట్యాక్స్.
ఓకే.
కానీ అయినా సరే ఇలాంటి పరిణామం రావడం అంటే వాళ్ళు ట్యాక్సులు పోయినా పర్లేదన్న ఉద్దేశంతో ఇలాంటివి స్వాగతించడం అనేది విశేషం. అంటే ఇందులో గేమ్స్ కైండ్స్ చెప్పారు, సోషల్ గేమింగు, ఈ స్పోర్ట్స్, అవి ఏమీ మీకు పెద్ద పనిషబుల్ అఫెన్స్ ఏం కాదు, అవి మామూలుగా ఆడుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు దీన్ని ఏమంటామంటే రియల్ మనీ గేమ్స్ అంటాం. ఈ రియల్ మనీ గేమ్స్ ఏంటంటే సొంత డబ్బుని మీరు పెట్టుబడి పెట్టము, లేదా ఎక్కడి నుంచైనా తెచ్చి పెట్టుబడి పెట్టము చేసి గేమ్ ఆడతారు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు, పోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే అవి ఆ అప్పులు కట్టుకోవడానికి కూడా అప్పు తెచ్చిపెట్టిన వాళ్ళు చిన్న భిన్నమైపోయి వాటిని కట్టుకోవడానికి నానా కష్టాలు పడుతున్నారు. సో రెగ్యులేషన్ అనేది మంచిదే, దీన్ని స్వాగతించాల్సిందే, తప్పేమీ లేదు. కాకపోతే దీనివల్ల ఒక నెగిటివ్ ఏంటంటే ఉన్నది ఏంటంటే కొంత ఎంప్లాయ్మెంట్ దెబ్బతింటుంది. ఈ కోడ్ బ్యాక్ ఎండ్ ఈ గేమ్స్ కోడ్ డెవలప్ చేసేవాళ్ళు కానీ, వీటిని ప్లాట్ఫామ్స్ మీద రన్ చేసేవాళ్ళు కానీ వాళ్ళకు ఉండేటువంటి ఎంప్లాయ్మెంట్ దెబ్బతింటుంది. ఆల్ ఆఫ్ సడన్ దీన్ని తెస్తే కొన్ని వేల కోట్లు నష్టాలు వస్తున్నాయి. ఆల్రెడీ స్పాన్సర్షిప్స్ ఉన్నాం, కొన్ని యాప్స్ ఉన్నాయి ఇప్పుడున్న ఆల్రెడీ betting apps మన ఇండియన్ టీమ్స్ కొన్ని స్పోర్ట్స్ టీమ్స్ కూడా స్పాన్సర్ చేస్తున్నాయి. సో అలాంటి యాప్స్ కూడా నష్టం వస్తుందని చెప్పిన, బట్ అల్టిమేట్లీ మనకు కావాల్సింది వెల్ఫేర్ ఆఫ్ the people, మన ప్రజలు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలనేదే ముఖ్య ఉద్దేశం కాబట్టి తప్పేమీ కాదు అది.
ఓకే. సో అంటే ఇక్కడ ప్రధానంగా betting apps పైన ఎక్కువగా చర్చ నడుస్తూ ఉంది. సో వీటిలో betting apps కూడా వస్తాయి. అంటే ఆన్లైన్ మనీ ఈ బిల్లుకు సంబంధించి దీంట్లో betting apps గురించి ఎలాంటి వివరాలు ఉన్నాయి?
అంటే ఫ్యాంటసీ గేమ్స్ అంటాం. ఫ్యాంటసీ గేమ్స్లో మీరు ఎక్కువ ఇష్టపడి వాటిల్లో ఆడుతూ ఉండి వాటిలో బెట్టింగ్ పెడుతూ ఉంటారు. వాటిలో మనీ ఇన్వాల్వ్ చేయాలనుకున్నప్పుడు కూడా రియల్ మనీ గేమ్ ఇన్వాల్వ్ ఏంటంటే రియల్ మనీ ఇన్వాల్వ్ అవుతుంది కాబట్టి గేమ్లో, so you are liable.
Okay.
Real money ఎక్కడైతే ఇన్వాల్వ్ అయ్యి వేజర్ అంటాం, అంటే లైక్ బెట్టింగ్ వేజర్ అంటుంటాం, అలాంటివి మీరు చేస్తూ ఉంటే కనుక అవి పెడుతూ ఉంటే పెట్టుబడులు డెఫినెట్లీ you are liable. ఇది స్వాగతించాల్సిందే. అంటే ఇండియాలో నిజంగా చెప్పాలంటే గేమింగ్ సెక్టార్లో లెజిస్లేషన్ స్కోప్ చాలా తక్కువ ఉంది ఇన్నాళ్ళు.
Okay.
గేమింగ్ సెక్టార్ని కంట్రోల్ చేసే లాస్ ఇండియాలో చాలా తక్కువ. మనకి ఇప్పుడిప్పుడే కొత్తగా ఇండియా ఎలా అయితే మోడర్నైజ్ అవుతూ ఎకానమీ కూడా డెవలప్ అవుతూ దూసుకెళ్తున్నామో, లీగల్ సిస్టమ్ కూడా స్లోగా, అంటే ఇవాళ మారుతున్న కాలానికి తగ్గట్టుగా అడాప్ట్ అవ్వాలి.
ఓకే
ఇప్పుడిప్పుడే అడాప్ట్ అవుతున్నాం. సో మనకి ఇప్పుడు మీరు గమనించుకుంటే డేటా ప్రైవసీ కావచ్చు, డేటా ప్రొటెక్షన్ కావచ్చు, లేదా సైబర్ క్రైమ్స్ కావచ్చు, ఇవన్నీ వీటికి సంబంధించిన అఫెన్సెస్ పెరుగుతూ ఉన్నాయి.
ఓకే
సో వాటిలో భాగంగానే ఈ సైబర్ క్రైమ్స్లో భాగంగానే ఇన్నాళ్ళు దీన్ని తీసుకుని వచ్చేవాళ్ళు. అంటే ఎలా అవుతుంది, ఆన్లైన్ బెట్టింగ్ పెట్టామని మోసపోయామని వీళ్ళు ఇంకో చోట పెట్టామని చెప్పుకోలేకుండానే ఇలా అవుతుంది. సో ఇందులో సపరేట్ సెగ్మెంట్ వచ్చి దానికి ఒక పర్టికులర్ చట్టం రావడం, లెజిస్లేషన్ రావడం స్వాగతించాల్సిందే. కానీ ఎందుకంటే ముందు ముందు అనేది మీకు ఎలా మారిపోతుందంటే, ఇవాళే పిల్లలు డిజిటల్ కాలానికి అలవాటు పడ్డారు, మనుషులతో మనుషులు మాట్లాడుకోవడం మారిపోయింది.
అవును
ఇప్పుడు పిల్లలు ఇంట్లో ఉంటే పేరెంట్స్తో మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఫోన్ చూసుకోవడం, రీల్స్ చూసుకోవడం, లేదా ఫోన్లో గేమ్స్ ఆడుకోవడం, లేదా ఇవాళ పుస్తకాలు చదువుకోవడం కూడా ఫోన్స్ ఆల్మోస్ట్ అయిపోయింది, ట్యాబ్స్, ఫోన్స్ ఈ కాలంలోకి మనం వచ్చేసాం. సో కాబట్టి ముందు ముందు అంతా శకం మారబోతుంది. సో గేమింగ్ సెక్టారు ఇండియాలో బూస్టప్ అయ్యే ఛాన్సెస్ హెవీగా ఉన్నాయి, చాలా ఎక్కువ మారుతున్నాయి.
ఓకే
ఎందుకని ఎస్పెషల్లీ కారణం ఏంటి, యువత ఈ ఆన్లైన్ గేమ్స్కి చాలా ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవడం, ఫిజికల్ గేమ్స్ ఆడకుండా ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ ఎక్కువ చేస్తున్నారు. సో ఈ ఆన్లైన్ గేమ్స్ టైం వేస్ట్ చేసినప్పుడు ఈజీ మనీ అనేది ఒకటి ఉంటుంది. ఈజీ మనీ అనేది ఏమవుతుంది, ఈజీ మనీ పార్ట్ టైం కింద తయారవుతుంది. గుర్తుపెట్టుకోండి, మీరు పొద్దున ఆఫీస్కి వెళ్తున్నారు, 9కి వెళ్తున్నారు, ఈవినింగ్ 6కో 7కో ఇంటికి వస్తున్నారు. తర్వాత మీరు ఏముంటారు, ఇంట్లో ఏదో కాసేపు పని చేసుకుంటున్నారు, తర్వాత మీరు ఫ్రీగా ఉంటారు కదా అని చెప్పేసి ఒక 1 అవర్ అయ్యాక ఈజీ మనీ ఏదైనా సంపాదించే మార్గం వెతుక్కుందాం అంటున్నారు. అంటే ఈ ఆన్లైన్ గేమింగ్ ఏం చేసుకుంటున్నారు మీరు, పార్ట్ టైం ఇన్కమ్ సోర్స్ కింద చూస్ చేసుకుంటున్నారు.
ఓకే.
సో ఆ పార్ట్ టైం ఇన్కమ్ సోర్స్ కింద చూస్ చేసుకుంటున్నప్పుడు ఛాన్స్ ఆఫ్, ఇందాక అన్నది అదే, ఇది ఛాన్స్ లేదా మీ స్కిల్ ఇన్వాల్వ్ అయి ఉండాలి, ఈ రెండింటిలో బట్టి మీకు ఆ డబ్బులు వస్తాయి. సో ఇవాళ దాన్ని రెగ్యులేట్ చేయబోతున్నారు కాబట్టి మంచిదే, స్వాగతించాల్సిన విషయమే. ఆన్లైన్ గేమ్స్ ఆడి పెట్టుబడులు పెట్టి నష్టపోవడం కన్నా కంట్రోల్లోనే ఇనిషియల్గా కంట్రోల్ అవ్వడం చాలా మంచిది, ఉత్తమం.
అంటే గతంలో మనం చూసుకుంటే కొన్ని కోర్టులు చెప్పిన విధంగా కొన్నిట్లో స్కిల్ బేస్డ్ గేమ్స్ అంటే పోకర్ లాంటివి కానివ్వండి, రమ్మీ లాంటివి, వాటిని స్కిల్ బేస్డ్ లాగా కూడా చూశారు.
అవును,
సో ఇప్పుడు అవన్నిటి కూడా మనీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి వాటిపైన కూడా నిషేధం ఉంటుంది.
ఎస్, యాక్చువల్గా ఇది వండర్ఫుల్. సుప్రీంకోర్టు వారు రీసెంట్గానే ఒక గత 4-5 నెలల క్రితం ఏమో అదే జడ్జ్మెంట్ ఇచ్చినట్టున్నారు. ఏంటంటే ఈ ఆన్లైన్ స్కిల్ బేస్డ్ గేమ్స్ అనేది ఫండమెంటల్ రైట్స్లోని ఆర్టికల్ 19 పరిధిలోకి వచ్చేదే, దానివల్ల ఏమీ ఇబ్బంది లేదు, తలెత్తదని చెప్పారు. బట్ కానీ ఇక్కడ ఏంటంటే ఫ్యాక్ట్స్ అండ్ సర్కమ్స్టాన్సెస్ అంటాం, సిచ్యువేషన్స్ బట్టి మారుతున్న సమాజానికి తగ్గట్టుగా లెజిస్లేషన్స్ వస్తూ ఉన్నాయి. అంటే సో దాన్ని ఆ ట్రేడ్ని ఎందుకు నిషేధించాము అనేది కేంద్ర ప్రభుత్వం కనుక ఖచ్చితంగా వాళ్ళకుండే వాదన వాళ్ళకే ఉంటుంది. రేపొద్దున ఈ చట్టాన్ని ఎవరైనా కోర్టులో ఛాలెంజ్ చేసినా ఫ్రీడమ్ ఆఫ్ ట్రేడ్ మీకుంది, బట్ ఫ్రీడమ్ ఆఫ్ ట్రేడ్ సొసైటీకి హార్మ్ఫుల్ అయినప్పుడు దాన్ని నిషేధించాల్సిన బాధ్యత చట్టం తయారు చేసే వాళ్ళ మీద ఉంటుంది, అంటే ప్రభుత్వాల మీద ఉంటుంది ఖచ్చితంగా. సో దాన్ని ఎందుకు తీసుకొచ్చామనేది సమర్థవంతంగా వాళ్ళ వాదనలు వినిపించగలిగినాడు సుప్రీంకోర్టు మళ్ళీ తిరిగి ఏకీభవించవచ్చేమో, అది కూడా అవకాశం ఉందన్నమాట ఇందులో.
సో ఇక్కడ ఫైనల్గా చెప్పండి, యాక్చువల్గా అంటే ఇలాంటి యాప్స్కి సంబంధించి సో ఆర్గనైజర్స్పై కానివ్వండి, ఎక్కువగా చాలామంది సెలబ్రిటీలు వీటిని ప్రమోట్ చేస్తే సెలబ్రిటీల మోహంలో చాలామంది కూడా వాటిని ఆడడం జరుగుతుంటుంది. సో ఆర్గనైజర్స్ కానివ్వండి, సెలబ్రిటీస్ కానివ్వండి, ఎలాంటి శిక్షలు దీంట్లో ఉన్నాయి ఒకవేళ వాటిని ప్రమోట్ చేస్తే?
యా అవునండి, ఇప్పుడు కొంచెం కఠినంగానే ఇందులో స్ట్రిక్ట్గానే తెచ్చారు. ఆల్మోస్ట్ 1 crore వరకు పెనాల్టీ, 3 years వరకు ఇంప్రిజన్మెంట్, ఫస్ట్ టైం అయితే కనుక 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 1 కోటి వరకు పెనాల్టీ. అదే రిపీటెడ్గా సెకండ్ టైం కూడా అలా అయితే కనుక దగ్గర దగ్గర 2 కోట్ల వరకు పెనాల్టీ, 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష అలా తేవడం జరిగింది. సో అది ఇన్వైట్ చేయాల్సిన పరిణామమే. సెలబ్రిటీలు కూడా ఇక్కడ కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. ఇవాళ ఏమైపోయిందంటే influencers, I mean ఇంకా సెలబ్రిటీస్ అంటాం కన్నా మనం influencers అంటాం. సెలబ్రిటీలు కొంచెం ఇప్పుడు ఆలోచిస్తున్నారు, ఇదివరకులాగా ప్రమోట్ చేయట్లేదేమో. influencers ఏమయ్యారు, ఇప్పుడు మీకు సోషల్ మీడియాలో 1 లక్ష ఫాలోవర్స్, 2 లక్షల ఫాలోవర్స్ ఉన్నారనుకోండి, మీ ఫాలోవర్స్ని బేస్ చేసుకొని మీకు ఈ ఆన్లైన్ యాప్స్ మీకు ఆఫర్ చేస్తున్నాయి. సో వీళ్ళు ఆఫర్ చేస్తున్నప్పుడు మీకు వచ్చే డబ్బు కోసం ఈజీ వే, వాళ్ళు కూడా ఈ ఈజీ మనీకి అలవాటు పడి సో ఆబ్వియస్లీ ప్రమోట్ చేయడం వల్ల కొంతమంది జీవితాలే నాశనం అవుతున్నాయి.
ఓకే,
ఆల్రెడీ ఇప్పుడు రీసెంట్గా మనం తెలంగాణలో కూడా అవి వాళ్ళు కేసులు పెట్టడం ఇలాంటివన్నీ చూసాం. సో వాటన్నిటికీ ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ కూడా జరగకుండా ఉండడానికి వీలుగా ఇది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చే బిల్లు చట్టరూపం దాలిస్తే చాలా మంచిదే.
thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనీతో ముడిపడి ఉన్నటువంటి ఏ గేమ్ అయినా సరే, అంటే ఆన్లైన్కి సంబంధించినటువంటి ఏ గేమ్ అయినా సరే వాటన్నిటిని కూడా ఈ కొత్తగా తీసుకొచ్చినటువంటి ఈ బిల్లులో పూర్తిగా నిషేధించారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే betting apps కానివ్వండి, సో మిగతా ఏవైతే రమ్మీ, పోకర్ లాంటివి ఇలాంటివి ఏమైనా ఉన్నాయో వాటిని ఎక్కువగా యువత ఆడుతున్నటువంటి నేపథ్యంలో వాటన్నిటిపైన కూడా పూర్తిగా బ్యాన్ విధించేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో అంటే ప్రస్తుతం గేమింగ్ ఇండస్ట్రీ పైన ఇది కొంత ఇబ్బందిగా మారేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా సో ఇలాంటి బిల్లు తీసుకురావడం ద్వారా సో యువతని కొంతమేర కట్టడి చేసినట్టు అవుతుంది. సో దేశ భవిష్యత్తు కోసం ఇలాంటి చట్టం వస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఇంద్రగంటి మధు శర్మ గారు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్రస్తుతం అయితే ఇది బిల్లు దశలోనే ఉంది. సో బిల్లు దాటి చట్టంగా మారాల్సినటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ చరణ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.